పావురం వాడితో ఆడుకుంటూ పాపం కదా, నీళ్ళు తాగటానికి వచ్చింది అది. సరే అయితే మాకింతే, ఇంకా చిన్నపిల్లలాగా ఆడుకుంటూ ఉంటాను అంతే, హ్యాపీగా ఉంటుందండి. ప్రకృతికి కోపం తెప్పించినంతసేపు అయితే మనల్ని బాగా చూసుకుంటుంది. ఎప్పుడైతే మనం బాగా మంచి పనులు చేయకుండా ప్రకృతి పట్ల చెడ్డ పనులు చేసామో అప్పుడు ప్రళయం సృష్టిస్తుంది. తప్పకుండా మనం చక్కగా కాపాడుకుంటూ ఉండాలి. ట్రైన్ వస్తుందేమో అని చూస్తున్నాను, ఇంకా రాలేదు. చూస్తున్నానంటే గుర్తొచ్చింది ఏంటంటే చెప్పాలనుకున్నాను నేను. నిన్న బయటికి వెళ్ళినప్పుడు ఊరికే అలా సరదాగా రోజు వెళ్తుంటాం కదా, ఏదైనా పని ఉంటే కూరగాయలు అవి ఇవి తీసుకొని ఏదైనా షాపులకి వెళ్ళాలంటే టైలర్ షాపు కానీ అలా ఇంకా చాలా పనులు, లేడీస్ పనులు అన్నీ ఉంటాయి కదా, ఏవో చూసుకొని అలా పార్కులో కూర్చొని కాసేపు వస్తాము. నిన్న వెళ్ళాము అలాగే మాకు తెలిసిన కాలనీలో, అంతకుముందు ఉండేవాళ్ళం పక్కన, ఆ కాలనీలో షూటింగ్ జరుగుతుందంటే వెళ్ళాము. ఆ బిట్టు కూడా పెడతాను. అంటే వాళ్ళు, నేను ఊరికే తీసా జస్ట్ అలా. అల్లరి నరేష్ గెటప్ సీను. మనం మన గార్డెన్ చూస్తూ మాట్లాడదాము. అల్లరి నరేష్ గెటప్ సీన్ అంట వచ్చారు, కాస్ట్యూమ్స్ చేంజ్ చేసుకోవడానికని వెళ్ళారు. నేను కొంచెం వీడియో తీసుకుని వచ్చేసాను. ఇంకా అంటే రోజు వెళ్తాంలేండి అక్కడికి, ఊరికే చిన్న బిట్టు ఒకటి తీసాను జస్ట్ అలా పెడతాను, అది కూడా చూడండి మీరు, ఓకేనా? అలాగే మన గార్డెన్లో ఎన్ని కలర్లు చూపించానో పువ్వులు, అది కూడా చెప్పండి చూసి, బాగుంటుంది కదా అందుకని, ఓకేనా? ట్రైన్ వస్తుందేమో చూస్తున్నాను, వచ్చేసింది. ఇదిగోండి ట్రైన్, మిస్ కావద్దు కదా మన వీడియోలో కంపల్సరీ కదా అది. అదిగో బాగుంది కదా. Bye bye train. ఇంకా చాలా వస్తాయి అలాంటివి, బొచ్చెడు వస్తాయి. మధ్యాహ్నం టైం కదా కొంచెం తక్కువ ఉంటాయి, లంచ్ టైంలో కొంచెం తక్కువగా ఉంటాయి ట్రైన్స్. సాయంత్రం ఉదయాన్నే అయితే అబ్బా బాగండి, ఎందుకంటే భోజనానికి జాబులకి వెళ్తుంటారు కదా, అందుకని ఇప్పుడు భోజనం టైం కాబట్టి చాలా తక్కువ ఉంటాయి. అదనమాట సంగతి. మన గార్డెన్ చూస్తూ మాట్లాడదాం. ఎన్ని కలర్ల పువ్వులు వచ్చాయో చెప్పండి, ఓకేనా? ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. నేను ఆ చిన్న బిట్టు కూడా పెడతాను షూటింగ్. ఇది ఏం పెద్దగా తీయలేదులేండి, ఎవరిని తీయలేదు, యాక్టర్ని కూడా ఎందుకులే అని చెప్పి నేను తీయలేదు. సరే అది ఇది కలర్స్, ఇదిగో ఈ పువ్వుల తోటలో మనకి ఎన్ని కలర్లు ఉన్నాయో చెప్పండి. నా గుర్తు కోసం తీసుకుంటున్నాను ఈ వీడియోలు, మీరు మరోలా అనుకోవద్దు దయచేసి. నాకు ఇష్టం కాబట్టి మన ఛానల్లో పెడుతున్నాను. మీకు ఇష్టమైన వాళ్ళందరూ చూడొచ్చు, లైక్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేయండి, బుజ్జమ్మని ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు దాకా మీరు 88,000 సబ్స్క్రైబ్స్ వచ్చారు దాదాపు, చాలండి, ఇంకంతకన్నా ఏం కావాలి, హ్యాపీ నాకు.
వాళ్ళే ప్రేక్షక దేవుళ్ళు మనకు, ప్రకృతి తర్వాత ప్రేక్షక దేవుళ్ళు. వీళ్ళందరూ కలిస్తేనే మనకి వీడియోలు అంటే ఇలా ఆనందం, అందం, ప్రకృతి అందం చూపిస్తూ ఉంటాను, ఆనందపడుతూ ఉంటాను అనమాట. ఇలా నాతో పాటు మీరు కూడా, మీతో పంచుకుంటూ ఉంటాను నా ఆనందాన్ని. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి, వెళ్దాం.
లిటిల్ గార్డెన్లోకి అయితే వచ్చేసి చక్కగా నీళ్ళు పోయి లిటిల్ గార్డెన్లో అన్ని నీళ్ళు అయితే పోసేస్తున్నానండి చెట్లకి చక్కగా. ఎండాకాలం వచ్చేసింది కదా, రోజుకి ఒకసారి అయితే పోయాలి మనం తప్పకుండా. ఇదిగోండి, ఇదంతా క్లీన్ చేసినా ఎంత చేసినా ఇదిగో ఈ చెట్టు అంటే గుర్తొచ్చింది, ఉండండి ఒక నిమిషం. సూర్యభగవాన్ని మర్చిపోయేంత టోళమండి మనం ఎంత. ఇదిగోండి సూర్యభగవానుడు గుర్తొచ్చింది అనకూడదు, గుర్తు చేసుకొని రోజు ఉదయాన్నే లేవగానే సూర్య నమస్కారం చేసుకొని చక్కగా ఉండాలి. ఇప్పుడైతే టైము ఉదయం కాదండి, ఇప్పుడు 11:30 అయింది మధ్యాహ్నం.
అయినా సరే నాకు ఇలా తీయటం ఇష్టం సూర్యభగవాన్ని. ఎప్పుడైతే ఏంటి దేవుడే కదా, కాకపోతే పొద్దున్నే లేచి దండం పెట్టుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి, అన్నిటికీ అనమాట. మనకి పాడి పంటలు, ఆరోగ్యం అన్నీ సూర్యచంద్రులు ఉంటేనే మనకు వస్తాయి అన్నమాట. ఇలా మనం ఇలా చక్కగా చూసుకున్న తర్వాత ఈ పువ్వులు అయితే ఇంకా వస్తాయి, కొన్నాళ్ళు పోతే ఇంకా ఫుల్గా పూస్తాయి అనమాట. ఇవి ఎంత బాగుంటుందండి ఈ కలర్ అయితే, నాకైతే చాలా ఇష్టం ఈ కలర్, బాగుంటుంది. నేను 2-3 చీరలు కొనుక్కొచ్చుకున్నా ఇలాంటివి కలర్ నచ్చి. నిన్న ఒక వీడియోలో కూడా పెట్టాను చూడండి, అంటే మన రీల్స్లో అవన్నీ కూడా తీసాను. ఇదే కలర్ కొంచెం అటు ఇటుగా ఇంచుమించు ఉంటుంది, బాగుంది. అందుకని 4-5 చీరలు అయితే కొనుక్కొచ్చుకున్నాను ఆ కలరు. ఓకేనండి, ఇదిగో మన పావురాళ్ళు అయితే వచ్చేసినాయి నాకు తోడు. ఇదిగోండి ఇక్కడ వాటర్ పోస్తున్నాను, మధ్యలో వీడియో తీస్తున్నాను అనమాట. ఇలా అయితే వచ్చేసినాయి నాకు తోడు, వస్తుంటాయి అనమాట చక్కగా. వాటర్ పోయగానే వస్తాయి తాగడానికి, పాపం ఎండాకాలం కదా, అవి కూడా వచ్చేస్తుంటాయి. అలా ఇదిగోండి సగం పోసేసాను నీళ్ళు. ఫార్మాట్ వాటర్ అయితే ఇప్పుడే నిన్న కూరగాయలు అవన్నీ ఉంచాను కొన్ని. ఇదిగో కూరగాయలు అవన్నీ ఉంచి మొత్తం ఇప్పుడు ఉల్లిపాయ పొట్టు అయితే పైనకి వచ్చిన తర్వాత కొంచెం ఇంకా కొంచెం కలిపాను. ఇక్కడ పెట్టుకుంటా రెడీగా, అక్కడ పెట్టుకొని రాగానే ఒక 2 గుప్పిళ్ళు అయితే కలిపేస్తాను. ఇది రేపో ఎల్లుండో పోసేస్తా, 2-3 రోజులు ఉండాలి కదా అందుకని అనమాట. అలా ఇదిగోండి చక్కగా మన పుదీనా చెట్టు చూసారా, పుదీనా, ఇదిగోండి ఆకుకూర, తమలపాకులు, ఇక్కడ ఒక చెట్టు, ఇక్కడ ఒక మొక్క, ఇక్కడ ఒక మొక్క, 2 మొక్కలు వేసాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళైతే చూస్తారు కదా, అందుకే ఎంత వివరంగా చెప్తుంటాను అనమాట. ఇవన్నీ చక్కగా ఇటు వస్తే ఇదొక పార్ట్ మనకి 4 వైపులు పెట్టాను నేను గార్డెను. ఇదొకటి ఇలా వస్తే ఇక్కడ ఒకటి ఉంటుందన్నమాట.
ఈరోజు మన గార్డెన్ ఇలా ఉంది ప్రస్తుతానికి. ఒక్క మందార పువ్వు రాలేదండి, ఒక్కటంటే ఒక్కటి రాలేదు. ఏమో రేపు ఇదేమన్నా వస్తుందేమో చూడాలి, మొగ్గ చూడాలి మరి వస్తుందో రాలేదో తెలీదు. నేను వీడియోలో కలర్లన్నీ చూపిస్తాను, మీరు చెప్పండి. ఇందాక ఒక చిన్న వీడియో పెట్టా బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో, పెడితే కలర్లు చెప్పండి మీరు అని చెప్పి, అసలేం కనిపించట్లేదు. తర్వాత ఎండకి నేను కూడా చూశాను, మీరు మాత్రం ఏం చెప్తారు చెప్పండి కనిపించింది. నేను ఇంకొక వీడియో పెడతాను చిన్నది, మీరు చెప్పండి. ఇదిగోండి వంకాయలు అయితే ఇలా వచ్చాయి. రోజు చూయిస్తా, నా గుర్తుల కోసం ఒకటి, మీకు కూడా చూపించాలి, అందుకు రోజు చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే కొత్తగా మన ఛానల్లోకి ఎవరన్నా వస్తే వాళ్ళు కూడా చూస్తారు కదా, అలా అనమాట. ఇలా అయితే చూపిస్తుంటాను. ఇదిగో వైట్ వంకాయలు చూసారు ఎన్ని వచ్చాయో, ఒక అరకిలో పైనే వస్తాయి. ట్రైన్స్ అయితే ఫుల్ వస్తున్నాయి. ఇదిగో వంకాయ కలర్ వంకాయలు. ఇదిగో కలర్లు చూపిస్తానన్నాను కదా మీకు, ఇదిగోండి చూడండి. మీకు కనిపించకపోతే మీరు మాత్రం ఏం చూపిస్తారు పాపం. నేను ఇంకొక వీడియో కూడా తీస్తా, పోనీ ఈ వీడియోలోనన్నా మీకు కలర్లు బాగా కనిపించి తెలిస్తే చెప్పండి నాకు ఏం కలర్లు. ఇది ఒకటి, రెండు కలర్లు కాంబినేషన్ బాగుంది, ఎల్లో ఆరెంజ్ కలిసిందనమాట. ఇదొకటి ఇందాక ఒకటి చూపించాను కదా, మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఏమేం కలర్లు చూపిస్తాను నేను పువ్వుల్లో చక్కగా. ఎందుకంటే మన దగ్గర చాలా కలర్లు ఉన్నాయి, ఇంకా పోయాయి అన్నమాట. బాగుంటుంది, హ్యాపీగా ఉంటుందండి ప్రకృతి అంటేనే. చూడండి ఇదిగో ఈ కలర్ చాలా బాగుంటుంది, కలర్ అయితే సూపర్ ఉంటుంది. ఇది బాగుంది కదా. ఏంటో ఈ కలర్లు పిచ్చి ఏంటో, ఈ ఆనందం ఏంటో నాకు. ఇదిగో ఇటు ఒకవైపు గార్డెన్ అన్నాను కదా నేను, ఇటు ఒకవైపు కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం, రోజు చూసే వాళ్ళకి కూడా thanks అండి మీకు, మన సబ్స్క్రైబర్లు. మళ్ళీ మన ఛానల్లో కొత్తగా వచ్చే వాళ్ళకి ఇదనమాట. అక్కడ రెండు వైపులు చూపించాను కదా, ఇది మూడో వైపు. ఇక్కడికి వస్తే ఇంకా పువ్వులే, చాలా కలర్లు. వావ్ చూసారా, ఇల్లో ఇక్కడ బాగా కనిపిస్తుంది ఏంటి, ఇందాక బాగా కనిపించలేదు, ఎందుకు నా కెమెరాలో సరిగ్గా రాలేదు. ఇక్కడ చూడండి బాగా కనిపిస్తున్నాయి నాకు కూడా చక్కగా. ఎన్ని కలర్లు ఉన్నాయో నా కమెంట్లో పెట్టండి, కమెంట్ బాక్స్ ఆన్ చేస్తాను. బాగుంది కదా, ఎప్పటికీ మన గుర్తండి ఇవి, మన గుర్తులు ఉంటాయి. మనం అనుకుంటాం ఎండలు ఎక్కువ అవుతున్నాయి, ఉంటాయో ఉండవో నా భయం. ఇవన్నీ ఉంటే చూసుకోవచ్చు. నేను జాగ్రత్త పడతాను, ఎలా గార్డెన్ జాగ్రత్తగా పెట్టుకోవాలనేది చూస్తాను. అయినా మన గుర్తుల కోసం ఉంటాయి కదా, నాకు బాధ వేస్తుంది, అందుకే తీస్తున్నా వీడియో. ఈ పువ్వులన్నీ చూసుకోవచ్చు, అందుకే మిమ్మల్ని కూడా కమెంట్ చేయమని చెప్తున్నాను. ఎన్ని ఉన్నాయో కలర్లు అంతా. ఇగోండి కలర్లు చూసారా. అయ్యో ఇదేంటిరా నాయన, ఇది ఇట్లా అయిపోయింది. ఎల్లో ఎల్లో నేను చెప్పను, మీరే చెప్పాలి. ఇదిగో ఈ కలర్లు ఇంకా చూపిస్తాను మీకు దగ్గరగా వెళ్ళి కూడా, దూరంగా ఉంటే కనిపించదు కదా. ఇదిగోండి కలర్లు ఇక్కడ ఉన్నాయి, 3-4 కలర్లు ఉన్నాయి ఇక్కడ ఉంది. నా కమెంట్ బాక్స్లో పెట్టండి, నాకు కూడా సంతోషంగా ఉంటుంది. నాకు ఇవి గుర్తులు అనమాట. ఇవన్నీ కలర్లు పోతాయి ఎండలు వస్తాయి, అందుకని బాధగా ఉంది అనుకుంటున్నా పోతాయనని. జాగ్రత్తగా అయితే ట్రై చేస్తా ఉంచడానికి. ఇదిగో ఇక్కడ ఇంకా ఎన్ని కలర్లు ఉన్నాయో నేను చూసుకోవాలి ఇవన్నీ. నా గుర్తుల కోసం కూడా పెట్టాలండి వీడియో, అందుకని మీకు కూడా చూపించినట్లుంటుంది కదా. కలర్లు పువ్వులు ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు నాలాగే, పువ్వులు పిచ్చోళ్ళంతా.
నాకు అంత పిచ్చి. ఇదిగోండి ఇక్కడ పువ్వులు ఇష్టపడేవాళ్ళు, పువ్వులు పిచ్చోళ్ళు కాదు, సారీ మీ అందరికీ, నన్ను మాత్రమే అనుకున్నాను, మిమ్మల్ని కాదు. పువ్వులు పిచ్చి కాదు, మీకు ఇష్టం ఉంటుంది కదా అదనమాట. ఇదిగో నాకైతే పువ్వులు అంటే పిచ్చండి, కలర్స్ అన్నా కూడా ఇలా చక్కగా నన్ను మాత్రమే అనుకున్నాను. ఇదిగోండి ఇదన్నీ కలర్స్ ఎన్ని ఉన్నాయో చెప్పండి నాకు చూసి. మిమ్మల్ని ఎవరినైనా సబ్స్క్రైబర్లు దేవుళ్ళతో సమానం కదా, ఒక్క మాట కూడా అనకూడదు, అంటం కూడా మంచిది కాదు, పద్ధతి కాదు అది. ఇది ఇక్కడే ఉన్నాయి చూడండి ఎన్ని కలర్లు, అబ్బా అదిగో చూసారా ఎన్ని కలర్లు ఉన్నాయో నాతో చెప్పండి కొంచెం మీరు కమెంట్లో ఖచ్చితంగా చక్కగా చూసి. దీంట్లో బాగా కనిపిస్తుంది, ఇందాక ఒక చిన్న షార్ట్ పెట్టి కనిపించలే నాకు అసలు అర్థం కాలే పాపం. మీరు మాత్రం ఏం చెప్తారు చెప్పండి. అందుకే అది చూసుకున్న తర్వాత మళ్ళీ పెద్ద వీడియో తీస్తున్నా ఇప్పుడు కావాలని. ఇదిగో చెట్లకి నీళ్ళు పోద్దామని వచ్చాను, దాంట్లో ఇవన్నీ తీస్తూ ఉన్నాను అనమాట. ఇదిగో అబ్బా కొంచెం ఎండలు ముదిరినాయి అంటే అయిపోయిద్ది ఇంకా అసలు నేను అనుకుంటున్నా మరి చూడాలి. ఇదిగో చెట్లకి నీళ్ళు పోద్దామని వచ్చాను, వచ్చి తీస్తున్నాను అనమాట ఇవన్నీ. కమెంట్ చేయండి అని చెప్పాను, పువ్వులు కనిపించకపోతే కలర్స్ ఏం కమెంట్ చేస్తారు మీరు కూడా, అందుకని పెద్ద వీడియో తీస్తున్నా ఇప్పుడు. అదనమాట సంగతి. ఇదిగోండి వావ్ బాగుంది కదా. నా భయం ఏంటంటే ఎండలు ముదిరిన తర్వాత ఇంత చక్కగా నేను చూసుకుంటానా లేదా అని దిగులు వస్తుందండి, నిజంగా చెప్తున్నా. ఇప్పుడు 12 అయింది టైం, మిట్ట మధ్యాహ్నం. చెట్లు ఎండిపోతాయి, నీళ్ళు పోసుకోవడానికి వచ్చాను. బాధగా ఉంది, ఇంత చక్కగా మళ్ళీ నేను చూసుకుంటానా లేదా గార్డెను, ఎండలు వస్తే ఏమైపోతుందా అని భయం అంతే. ఇదిగోండి ఇక్కడ కలర్ ఉంది, అక్కడక్కడ తీసి పెడుతూ ఉంటాను అనమాట. ఇదిగో పచ్చిమిర్చి, అయ్యో నేను పువ్వులే కదా చూపించాలి. ఇక్కడ ఒక సైడ్ గార్డెను, ఇది ఒకటి సైడ్ పెట్టాను. అంటే మొత్తం 4 వైపులు అనమాట. ఇది ఇక్కడికి వస్తే ఒక్కసారి 4 వైపులు చూపిస్తాను నేను కుదిరితే. ఇటొక సైడు, ఇటొక సైడు, ఇటొక సైడు, ఇటొక సైడు, 4 సైడ్లు పెట్టేసాను అనమాట. ట్యాంక్ మీద కూడా ఎక్కిచ్చేసాను కొన్ని. ఇంకా అలా మన గుర్తుల కోసం ఉండాలి కదా మన ఆనందం. అసలు వీటితో ఆనందం నేను ఎంత పొందానో మీకేం తెలుసు, ఎంత కష్టపడ్డానో అసలు ఆ కష్టం మర్చిపోయి ఆనందంగా అయితే ఉండటం చాలా వరకు జరిగిందండి. మనకి ఎన్ని కష్టాలున్నా అందరికీ ఉంటాయి మామూలు, అవన్నీ ఉన్నా మనం ఆనందం పొందేది నేనైతే ఇక్కడే. ఎంత బాగుంది కదా ఈ కలర్లు చూస్తే చాలు, ఇంక అన్నం కూడా భోజనం కూడా చేయాలనిపించదండి. ఎందుకు అనిపిస్తుంది చెప్పండి? ఇంకా భోజనమా ఏమన్నా? నాకైతే మా పాప అయితే అరుస్తూ ఉంటుంది, వస్తుందేమో ఈ టైంలో. ఇంకా గంట పైన అయింది నేను వచ్చి ఈ కలర్లు చూస్తూ, వాటర్ పోసుకుంటూ, చెట్లు బాగు చేసుకుంటూ, విత్తనాలు ఏమైనా ఉంటే నాటుకుంటూ అలా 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 గడిపేశాను. ఒక గంటన్నర పైన అయింది. ఎప్పుడో వచ్చేస్తుంది పైకి, అరుస్తుంది ఇంకా గట్టిగా, ఎంతసేపు ఉంటావు పైన ఏం వీడియోలు, ఏం పువ్వులు చూసుకుంటావు, ఏం చెట్లు, ఎందుకు ఇట్లా చేస్తావు? అదే ఇదిగోండి ఇక్కడ ఇంకా కలర్లు చూపించాను కదా ఇందాక. నాకు తప్పకుండా కమెంట్ చేయండి మీకు ఇష్టమైతే మాత్రం తప్పకుండా. అదనమాట, నాకు కూడా ఇష్టం కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. మళ్ళీ ఎప్పుడు చూసుకుంటామో నాకు భయం భయంగా ఉంది. అందుకే నేను ఎక్కడ కూడా తొందరగా ఎక్కడికి వెళ్ళినా నేను చూసుకొని చెట్లన్నీ నీళ్లు పోసుకుని వెళ్తుంటా. ఏంటి ఇంత చిన్న గార్డెన్కి అనుకుంటారని, నాకు ఇది దేవుడిచ్చిన వరం అండి. ఇదిగో ట్రైన్ వచ్చేసింది. అయ్యో జూమ్ అవ్వట్లేదే. ఎండకి జూమ్ కూడా అవ్వదు, అంతే స్ట్రక్ అయిపోద్ది ఎండకి, ఇది అయిపోయి అట్లా అవుతుంటుంది అనమాట. ఓకే ఇదిగోండి ఇదండి, చెప్పండి తప్పకుండా. ఎక్కడికి బయటికి వెళ్ళినా నేనేం చేస్తానంటే ఇలా వచ్చి పైకి వచ్చి చూసుకొని చక్కగా చెట్లకంతా నీళ్లు పోసుకుని వెళ్తుంటా. చూడండి నాకు దేవుడిచ్చిన వరం, చిన్న తోట చాలు కదా, నాకు అంతకన్నా ఎందుకు, చాలమ్మా నీకు ఇంత ఇంక నువ్వు అని చెప్పి ఇచ్చారు, నేను చేసుకుంటున్నాను అంతే. మనకు భగవంతుడు ఏమి ఇస్తాడో అదే చేసుకోవాలి తప్ప మనం బలవంతంగా లాక్కోవడం ఇలాంటివి ఏం చేయకూడదు. చక్కగా దేవుడు ఎంత ఇచ్చాడో అంతే చేసుకోవాలి, చాలు. దీన్నే జాగ్రత్తగా చేసుకుంటే ఎక్కువ కదా, ఇంకెందుకు. దీనికి 2-3 గంటలు అవుతుంది పని కరెక్ట్గా చేస్తే. ఇంకా చాలా పని ఉంది, నేను చేయటం లేదు. వంకాయ నారు వేయాలి, అబ్బో చాలా ఉంది అసలు. ఈ చెట్లంతా ఇదిగో ఇదంతా క్లీన్ చేయాలి బిల్డింగ్ అంతా. ఇప్పుడు చేయను, ఇంకా 12 అయిపోయింది కదా, మధ్యాహ్నం 12 అయింది, ఇంకెక్కడా అవుతుందండి. ఇంకా ఎండకి పొద్దుటే చేసుకోవాలి, లేకపోతే సాయంత్రం పూట రావాలి. నేను సాయంత్రమే వస్తా ఇంకా ఇప్పటి నుంచి ఎక్కువ శాతం, లేకపోతే పొద్దుటే లేవగానే రావాలి అంతే.
బయటికి వెళ్ళే ముందు మనం చెట్లన్నీ చూసుకొని వెళ్ళిపోదాం ఈరోజు తొందరగా. మళ్ళీ చెట్లకి నీళ్ళు పోసేది ఏమన్నా ఉంటే కష్టం కదా, అందుకనే. ఏం చేస్తున్నావు అమ్మా? పువ్వులు కోసుకోపో రెండు తొందరగా, వైట్ పూలు రెండు కొయ్యి తొందరగా, రెండు గులాబీ పూలు కొయ్యమ్మా, కొంచెం తొందరగా వెళ్ళిపోదాం. ఇంకా చూద్దాం, రాత్రి నీళ్ళు పోసాం కదా చెట్లకి, ఎండాకాలం కదా, కొంచెం చూసుకొని పోసుకోవాలండి.
ఎండాకాలం కదా, డైలీ పోయాలి.
ఎన్ని వచ్చినాయి? కొన్ని వచ్చినాయా? రెడ్ చూడు ఎట్లా వచ్చినాయా?
అవును, పొద్దున్నే అవి కూడా లేవు తెలుసా.
చాలే చాలే, రెండు చాలే. ఎన్ని మూడు కోసావా చూపించు. చాలేదా.
చాలా పెట్టుకో.
బా కనకాంబరాలు అన్నీ వెలిసిపోయినాయి అమ్మా. Thank you మా బంగారు తల్లి నాకు ఇచ్చింది మా అమ్మాయి, thank you. నువ్వు పెట్టుకుంటున్నావా? నీకు వచ్చా పెట్టుకోవడం?
పూలు పెట్టుకోవడం
అబ్బో ఓహో సరే, కానీ కానీ అబ్బా మన సూర్యభగవానుడు. టైం ఎంత అయింది ఉండు చెప్తా.
5:30.
5:15 అయిందండి కరెక్ట్గా. సూర్యభగవానుడు చూసారా, చూపిస్తా మీకు. అబ్బా ఎంత బాగున్నాడు చూడు. ఇంకెళ్ళిపోతాడు ఇప్పుడు ఒక పావు గంటలో చక్కగా, అంతే. ఇంకా బాగుంది కదా చక్కగా నీట్గా. వెళ్దామా ఇంకా అక్కడ చూసుకొని వెళ్ళిపోదాం ఉండు.
సన్సెట్టా? ఏం చేస్తున్నావమ్మా?
ఇదిగో చెట్లకు నీళ్లు చూస్తున్నా, మళ్ళీ లేకపోతే పోయాలి కదా, బయట నుంచి వచ్చిన తర్వాత పోసుకోవాలి. వచ్చి నైట్ పోసేస్తున్నా, నైట్ పోస్తా వచ్చి.
పోసేస్తావా గబగబా కొన్నిటికి?
ఇదిగో వీటికి ఉన్నాయి కానీ వాటికే లేవు.
అవును.
వంకాయలు చూడు, కోసేయాలి వంకాయలు, ఏమో అవుతుంది, పాడైపోతాయి అనుకుంటా. మొన్న కాయలన్నీ పాడైపోయినాయి. ఇగో 2-3 కాయలు.
గాలి ఎంత బాగా వస్తుంది కదా.
గాలి బాగుంది ఈ టైంలో, బాగుంటుంది చక్కగా. కాకపోతే బయటకు వెళ్ళే పని ఉంది కదా, మళ్ళీ వచ్చి పోస్తున్నామా నైట్కి?
నీ ఇష్టం. స్పీడప్ టైం ఉందంటే పోసుకోలేకపోతే రిటర్న్ వచ్చాక పోసుకో.
టైం లేదు.
మరి పద వెళ్ళిపోదాం.
ఎక్కడికి వెళ్ళినా ప్రాణం అంతా వీటి మీదే ఉంటుంది, చూసుకొని పోసుకొని వెళ్ళాలన్నమాట. నాకైతే బయటకు వెళ్తానే కానీ ఏమైందో. వీటికైతే ఉన్నాయి, ఓకే పర్లేదు నీళ్ళు.
గడ్డి పూలకు బాగా ఎండాకాలం వచ్చింది కదా, 4, 4:30 అవ్వంగానే అదిగోండి అవి సగం సగం ముడుచుకున్నట్టు అయిపోతున్నాయి.
అవును బాగుంది కదా. ఇక్కడ చూపిస్తుందా? ఇక్కడ చూసారా?
ఎక్కడ అవి చూసారా? పొద్దున్న ఎంత బాగున్నాయి తెలుసా? పొద్దున్న 9:30 10కి వచ్చి చూస్తే ఇదంతా ఫుల్ అయిపోయింది.
అవును.
ఈ రోజు మాత్రం అసలు
పర్లా, వీటికైతే కొన్నిటికి పర్వాలేదు, కొన్నిటికైతే తీసుకోవాలి. వెళ్దామా? వెళ్ళొస్తా అండి. మళ్ళీ వచ్చి కొన్నిటికి పోయాలి నీళ్ళు అయితే, కొన్నిటికైతే ఉన్నాయి. చూసి మళ్ళీ వచ్చిన తర్వాత నైట్కి వచ్చి పోసారు.
అన్నిటికీ పడితే అన్నిటికీ ఒక్కొక్క జగ్గు పోసుకుంటే సరిపోతుంది, ఎండాకాలం కదా అందుకు.
అన్నిటికి పట్టవు, రాత్రే కదా పోసాము, కొన్నిటికే పడతాయి నీళ్ళు. వెళ్ళిపోదాం పదండి. బాయ్.
బాయ్.
చెట్టుకి ఒరిజినల్లా? భలే ఉన్నాయి కదా అబ్బా, కలర్స్ బాగున్నాయి.
ఒరిజినల్. వీళ్ళు పెట్టారా వీళ్ళు పెట్టుకున్నారా
ఏమో తెలీదు.
తెలియట్లేదు, కానీ బాగున్నాయి. అటు చూడు మేము అక్కడ కూడా పెట్టారు.
ఎన్ని అదిగో అక్కడ ఉన్నాయి చూడు. ఇక్కడ
బంతిపూల చెట్టు చూడు ఎంత బాగా పెట్టారు పెద్ద. అది వైట్ రోజెస్ చూడు ఎంత క్యూట్గా ఉన్నాయో.
వైట్ అవును.
మన ఇంట్లో ఉన్నాయి చూడు వైట్ రోజెస్ అవి.
ఏదిగో ఇవన్నీ ఆకుకూరలు భలే పెట్టారు ఆకుకూరలు అన్నీ, బంతులు చామంతులు ఎవరో.
ఇదిగో ఇదిగో. అంటే పల్లెటూరు వాతావరణం, చంద్రకాంతం పూలు మొక్కలు మాత్రం భలే దొరికినాయి.
బాగుంది, చాలా బాగుంది. వావ్ కదా, బాగా పెట్టారు కదా చక్కగా.
ఇది చిన్నప్పుడు మా స్కూల్లో ఉండేది, ఇంత ఎత్తు అయ్యేది.
ఏది? అవునవునవును, బాగుంది కదా. ఇటు
ఇదిగో వైట్ ఫ్లవర్స్ ఇప్పుడు మనం తల్ల పెట్టుకున్నాం చూడు, అవే ఇవి.
బాగుంది.
నిన్ను కూడా
వావ్. ఇదిగోండి ఇక్కడ అదంతా షూటింగ్ జరుగుతుంది. అల్లరి నరేషను గెటప్ సీను వాళ్ళదంతా ఊరికే మా పక్క కాలనీలో జరుగుతుంటే వచ్చామన్నమాట. ఇక్కడ ఇలా ఉందన్నమాట మొత్తం ఇలా.
ఇక్కడ చాలా షూట్స్ జరిగినాయి చాలా.
ఇక్కడ చాలా షూటింగ్లు.
Even 7/G Brindavan colony half of the movie ఇక్కడే జరిగింది.
అవును, 7/G Brindavan colony.
ఇంకా చాలా ఉన్నాయి, ఒకటి రెండు ఏం లేదు.
ఇంకా చాలా. ఇదిగో ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది. ఇదిగోండి షూటింగ్ బండి అంతా అలా ఇక్కడ జరుగుతూనే ఉంటాయి ఎప్పుడు. ఓ 20 ఏళ్ల నుంచి పైనే జరుగుతుంటాయి ఇక్కడ మొత్తం. ఇది బాగుంటుంది ఇక్కడ కాలనీ, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మేము ఎప్పుడు ఇక్కడికి వస్తుంటాం ఈ కాలనీకి సరదాగా, ఫ్రెండ్స్ అది ఉన్నారు, వస్తుంటాం అనమాట. ఇదిగో షూటింగ్ జరుగుతుంది చూడండి, ఇటు చూపిస్తుందా బా. ఇదిగోండి ఇదంతా షూటింగ్ జరుగుతూ ఉందన్నమాట.
చూసారా బెలూన్స్ అవి ఇవన్నీ కట్టి కనిపిస్తుందా మీకు? ఇదిగోండి, ఇది యాక్చువల్లీ ప్లే గ్రౌండ్ అనమాట.
అంటే కాలనీకి సంబంధించిన గ్రౌండ్ ఇది, కాలనీకి సంబంధించింది.
స్కూల్ ఉంటుంది, పిల్లలు
షూటింగ్లకు వాడుతుంటారు ఎప్పుడు, బాగా వాడుతూ ఉంటారు అనమాట. చాలా షూటింగ్లు జరుగుతాయి ఇక్కడ, చాలా అంటే చాలా జరుగుతుంటాయి.
చాలా అంటే చాలా
మీరు బాగున్నారా? గుర్తుపట్టామండి. అది తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు, కాలనీ తెలిసిన కాలనీ కదా, వచ్చాము మాకు తెలియకుండా షూటింగ్ జరుగుతుంది అనమాట. సరే షూటింగ్ జరుగుతుంది కదా అని ఆగాము. తెలిసిన వాళ్ళు ఉంటే వాకింగ్కి వస్తారు, నా ఈవినింగ్ 6 అవుతుంది కాలనీకి.
తెలిసిన అంటే వాళ్ళు ఉంటారు. ఇదిగో ఇదే ఈ కాలనీ మొత్తం ఇలా ఉంటుంది, చాలా పెద్దది అనమాట. సో ఇంకా బాగా ఇది చేస్తూ ఉంటారు, ఇలా వాకింగ్ చేసి చేసి కూర్చొని కూడా మాట్లాడుకుంటారు అలా.
ఇంకా అలా షూటింగ్ అంటే మేము వస్తుంటాం కదా ఎప్పుడు షూటింగ్ జరుగుతుంది, ఇంక సరే కదా అని ఆగాం అంతే.
ఇదిగోండి షూటింగ్ బండి, మా మమ్మీ
మేము కూడా ఫ్రెండ్స్ ఉంటే కనిపిస్తే మాట్లాడుతున్నారు.
అన్ఎక్స్పెక్టెడ్గా.
మనం వెళ్ళిపోదాం రండి, ఇంకెందుకు షూటింగ్లే బోర్డు జరుగుతూనే ఉంటాయి ఇక్కడ హైదరాబాద్ బోర్డులు జరుగుతుంటాయి, రండి వెళ్ళిపోదాం.